గ్రామానికి జ్వరం వచ్చింది. అవును, ఇది నిజం. కొడవలూరు మండలం గండవరం గ్రామానికి గత 3 నెలల నుంచి జ్వరం చేసింది. గ్రామంలో ప్రతి కుటుంబంలో జ్వర బాధితులు ఉన్నారు. ఈ జ్వరం వచ్చి తగ్గినా కాళ్ళు చేతుల నొప్పులు మాత్రం తగ్గటం లేదు. నడవటానికి, చిన్న చిన్న పనులు చేసుకోవటానికి కూడా కష్టపడుతున్నారు. ఈ వింత జ్వరం ఏంటో అర్థం కాక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అయినా ఫలితం లేదు. జిల్లా యంత్రాంగం దీని మీద దృష్టి పెడితేనే దీనికి ఒక పరిష్కారం మార్గం దొరుకుతుందని గ్రామస్తులు వేడుకుంటున్నారు. గ్రామానికి జ్వరం వచ్చింది. అవును, ఇది నిజం. కొడవలూరు మండలం గండవరం గ్రామానికి గత 3 నెలల నుంచి జ్వరం చేసింది. గ్రామంలో ప్రతి కుటుంబంలో జ్వర బాధితులు ఉన్నారు. ఈ జ్వరం వచ్చి తగ్గినా కాళ్ళు చేతుల నొప్పులు మాత్రం తగ్గటం లేదు. నడవటానికి, చిన్న చిన్న పనులు చేసుకోవటానికి కూడా కష్టపడుతున్నారు. ఈ వింత జ్వరం ఏంటో అర్థం కాక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అయినా ఫలితం లేదు. జిల్లా యంత్రాంగం దీని మీద దృష్టి పెడితేనే దీనికి ఒక పరిష్కారం మార్గం దొరుకుతుందని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఈరోజు గండవరం విలేజ్లో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఒకటి నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ ఊర్లో ఎక్కువగా పోస్ట్ ఫీవర్ మయాల్జియా అంటే జ్వరం వచ్చిన తర్వాత కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులతో ఒకరోజు ఫీవర్ వచ్చి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారని మా ఆశాలు మరియు ఏఎన్ఎంలు డోర్ టు డోర్ సర్వే చేసిన దానివల్ల మాకు తెలియపరచడం జరిగింది. వాళ్ళు వెంటనే మా ఎల్లాపాలెం పిహెచ్సి సెంటర్కి వచ్చి వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే మేమందరం స్పందించి ఎల్లాపాలెం చుట్టుపక్కల ఉన్న సచివాలయంలో ఉండే ఎమ్ఎల్హెచ్పీలు మరియు ఏఎన్ఎంలని, తర్వాత సూపర్వైజర్లని అందరినీ, హెల్త్ సూపర్వైజర్లని అందరినీ డిప్యూట్ చేసుకొని ఇక్కడ డోర్ టు డోర్ సర్వే చేయడం జరిగింది. ఇది ఎక్కడ కూడా లార్వా కానీ ఏమి దొరకటం ఏం దొరకలేదు. కానీ ప్రతి ఒక్కరికి ఎవరికైతే జ్వరం ఉందో వాళ్ళందరినీ దరిదాపు సుమారు ఒక 150 మందిని ఇక్కడ వైద్య శిబిరంలో చూడటం జరిగింది. వాళ్ళలో ఒక 25%కి మాత్రం ఫీవర్ వచ్చి బాడీ పెయిన్స్ ఉన్నాయి. వాళ్ళకి సూచనలు, దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎలాగ ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ పారిశుద్ధ్య లోపం వల్ల కూడా ఇలా జరుగుతుంది అని చెప్పి ఎవరింటి దగ్గర వాళ్ళు వ్యక్తిగత శుభ్రతతో పాటు వాళ్ళ ఇళ్ళ దగ్గర కూడా వాళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ ఏదైనా ఇలాంటి సమస్యలు ఏదైనా వస్తే వెంటనే ఆరోగ్య కార్యకర్తలు అలాగే ఆశా వాలంటీర్లు అందరూ ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే దాని ద్వారా మాకు ఇన్ఫామ్ చేస్తారు. తర్వాత మేము వెంటనే వచ్చి స్పందించి దానికి తగ్గ సూచనలు ఇస్తామని కోరుతున్నాను.